రోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని పాలలో 10 ఎండు ద్రాక్షలు వేసుకొని తాగితే మీ ఆరోగ్యంపై విపరీతమైన ప్రభావం ఉంటుంది అని నిపుణులు చెబుతున్నారు. మలబద్ధకం, అజీర్ణం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఉండేవారికి ఇది చక్కటి సహజ చికిత్సగా మారుతోంది. ఎండు ద్రాక్షలో పుష్కలంగా ఉండే ఫైబర్, ఐరన్, పొటాషియం, మ్యాగ్నీషియం, పాలలో ఉన్న కాల్షియం, ప్రోటీన్, విటమిన్లతో కలిసి శరీరానికి శక్తిని అందిస్తూ రక్తహీనతను తగ్గిస్తాయి. ఇది రోజంతా మనకు వచ్చే అలసటను తొలగించడంలో సహాయపడుతోంది. అంతేకాదు, ఈ మిశ్రమం రాత్రి మంచి నిద్రకి సహాయపడుతోంది. నిద్ర నాణ్యత మెరుగవుతోంది, ఎముకలు బలపడతాయి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తోంది. ఇకపోతే పాలు, ఎండు ద్రాక్ష రెండు కలిపి తాగడం వల్ల శరీరానికి అవసరమైన పుష్కలమైన పోషకాలు ఒకేసారి లభిస్తాయి. పొద్దున్న లేచి తాజాగా ఫిట్గా ఉండాలంటే ఈ చిట్కా అలవాటు చేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది నిజమే అని మీరు కూడా అనిపించుకుంటారు.